మనము ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా నాకు తెలిసి ఖచ్చితంగా రిజల్ట్ తర్వాత ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడ్డాం. అయినా కూడా మనము బయటికి వచ్చి ఈరోజు మనందరిలో ఉన్నటువంటి ధైర్యం ఏంటంటే మన నాయకుడు జగనన్న ఆ రోజు చేసినటువంటి మంచి, మళ్ళా జగనన్న మంచి చేస్తాడనేటువంటి నమ్మకం ఈరోజు మనల్ని ధైర్యంగా మనం బయటికి అడగగలుగుతున్నాం. మరి ఈరోజు ధైర్యంగా అడుగేసి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలనేటువంటి దృక్పథంతో వచ్చేసినటువంటి ప్రతి అన్నకు అక్కకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పెద్దలు చాలా మంది ఉన్నారు, చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి మనం తక్కువ మాట్లాడుకోవాలి. అయితే ఈ రోజున రాష్ట్రంలో గత 5 సంవత్సరాల పాలన గురించి ఏ ఒక్కరిని ఏ తలుపు తట్టి మనము ఏ ఒక్కరిని కూడా అడిగినా, ఏ చిన్న పిల్లని అడిగినా కూడా ఈరోజు జగనన్న పాలన అంటే గుర్తొచ్చేదేంటి? సంక్షేమం. గుర్తొచ్చేదేంటి? సంక్షేమం. జగనన్న పాలనలో మరి మనం చూసినట్టయితే అభివృద్ధి మనకు గుర్తొస్తుంది, సంక్షేమం మనకు గుర్తొస్తుంది. అలాగే ఇంకొన్ని అడుగులు మనకు ముందుకు వేస్తే మనకు ఈ రాష్ట్రంలో మరి ఎన్నడూ ఎవరు చేయనటువంటి విధంగా ఈరోజు ఒక విద్య అయితేనేముంది, వైద్యం అయితేనేముంది, వ్యవసాయ రంగం అయితే ఏముంది, అన్నిట్లో కూడా మరి నా భూతో నా భవిష్యత్ అని చెప్పే విధంగా ఒక బెంచ్ మార్క్ పాలనని జగనన్న ప్రభుత్వం అందించింది అని ఇక్కడున్నటువంటి ప్రతి ఒక్కరూ, ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఒప్పుకొని చెప్పి మళ్ళా కూడా చెప్తామని చెప్పి ఉన్నటువంటి నమ్మకం మన నాయకుడు జగనన్న మనకు అందించాడు వారి పాలనలో. సరే, ఇక చాలా విషయాల్లోకి వెళ్తే చాలానే మాట్లాడుకోవచ్చు. ఈరోజు మనం చూస్తా ఉన్నాము స్కూళ్ళ పరిస్థితి, విద్య పరిస్థితి గాలి కొదిలేసింది ఈ కూటమి ప్రభుత్వం. వైద్యం విషయానికే వద్దాము, ప్రైవేటైజేషన్ అంటున్నారు. ప్రైవేట్ అంటే ఏంటన్నా? ప్రైవేట్ అంటే ఏంటి? అన్ని డబ్బులే. డబ్బులు కమ్మి పడేయడం, డబ్బులకి ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేయడం అంటారు. మరి ఈరోజు అన్నిట్లో కూడా ప్రైవేటైజేషన్. ఆఖరికి మనం చూసినట్టయితే మన నాయకుడు జగనన్న 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలోకి తీసుకురావాలి, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు డాక్టర్ చదివి దేశానికే ఈరోజు సేవ చేయాలి అనేటువంటి ఆలోచనతో మెడికల్ కాలేజ్ తీసుకొస్తే దాన్ని కూడా ప్రైవేటైజేషన్ చేసి ఇంతో అంతో పర్మిషన్లు వచ్చినటువంటి కాలేజీలు కూడా మా కొద్ది కాలేజీలని లెటర్ రాసినటువంటి దుస్సాహసం చేసింది ఈ కూటమి ప్రభుత్వం అని గుర్తు చేస్తున్నా. ఇక రైతుల్ని వాళ్ళ కష్టాలకే వదిలేశారు. ఇక ఇలా మాట్లాడుకుంటే చాలా విషయాలే మనం మాట్లాడొచ్చు. ఒక్క విషయం చెప్తా, సూపర్ 6 అని మాటలు చెప్పారు కదా, 100 రోజులు దాటింది. సూపర్ 6 ఏమైంది?
సూపర్ 6 ఏమైందన్నా? డక్అవుట్ అయింది. సూపర్ 6 డక్అవుట్ అయింది. ఇక డక్అవుట్ అయ్యాక ఏమవుద్ది? 100 రోజులకే డక్అవుట్ అయింది సూపర్ 6 అంటే ఇంకా ముందు ముందు ఏమవుద్ది? ఇక ఇదంతా ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ఇప్పటికే సూపర్ 6 డక్అవుట్ అయిందని రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. ముందు ముందు కూడా దీని పరిణామాలు ఎలా ఉంటాయో, ముందు ముందు కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతి ఒక్క మోసాన్ని ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో గమనిస్తారు. గమనించి ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రశ్నిస్తారు. మరి వీళ్ళు చేసినటువంటి పాపాలకు ఖచ్చితంగా మళ్ళా రానున్న కాలంలో జగనన్న ఈ 5 ఏళ్ల సంవత్సరంలో చేసినటువంటి మంచిని ఇప్పటికే ప్రజలందరూ కూడా కొనియాడుతున్నారు. ముందు ముందు కూడా ఆ మంచి కోసం నిలబడతారు. ఇలాంటి మంచి మంచి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిలబెడతారు అనేటువంటి నమ్మకం మనందరిలోనూ ఉంది.